తెలిసేమో అనుకున్నా. How do you know me అని అడిగా. Who are you sir అన్నాడు. అసలు ఇది గవర్నమెంట్ హాస్పిటలా లేకపోతే కార్పొరేట్ హాస్పిటలా అని అడిగాను. It's just a hospital sir అన్నాడు. అందరికీ ఇదే ట్రీట్మెంట్ అన్నాడు. సిగ్గేసింది సార్ నాకు. 4 రోజులు నిద్రపట్టలేదు. ఆ కంట్రీ మనకన్నా రిచ్ అని మీరు అనుకుంటున్నారేమో హెల్త్ మినిస్టర్ గారు, దాని జీడిపి మన కంట్రీ జీడిపి కన్నా చాలా తక్కువ. అక్కడ ఉన్నది మనకి లేనిది ఏంటంటే నిబద్ధత. ఆ క్షణంలో నేను ఒక రెవల్యూషనరీ డిసిషన్ తీసుకున్నాను. మన స్టేట్లో ఉన్న ప్రజలందరికీ కార్పొరేట్ అని గవర్నమెంట్ అని తేడా లేకుండా ఒకే రకమైన నాణ్యమైన ఉచిత వైద్యం, ఇది నా సంకల్పం. ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నింటినీ అండర్టేక్ చేద్దాం. ఏమంటారు హోమ్ మినిస్టర్ గారు?
సార్, సడన్ గా గిసుంటి డెసిషన్
నాకు అర్థమైంది. ఆ గవర్నమెంట్ మీద విపరీతమైన ఆర్థిక భారం పడుతుందంటారు, అంతే కదా? ఓ పని చేద్దాం. మనం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ ఉన్నాయి కదా సిఎస్ గారు, అవన్నీ ఎత్తేద్దాం. కుటుంబరావు గారు, ప్రజలకి ఉచిత విద్య ఉచిత వైద్యం ఈ రెండిస్తే చాలండి, వాళ్ళ బ్రతుకులు బాగుపడతాయి. ఈ సంక్షేమ పథకాలన్నీ ఎత్తేసినందుకు రాబోయే ఎలక్షన్స్లో మనకు ఓటేరంటారా? ఓడిపోతామా? పోతే పోనివ్వండి, జనం బాగుంటారు కదా, అది చాలు. ఉచిత వైద్యం, it's my decision. ఈ బిల్ని మనం పాస్ చేస్తున్నాం and it's final.